జనసేన పార్టీ పన్నెండవ ఆవిర్భావ దినోత్సవంగా రేపు మార్చి పద్నాలుగో తారీఖున పిఠాపురంలో జరుగుతుంది. ఆ కార్యక్రమం గురించి రేపు తొమ్మిదో తారీఖున మన ఇరవై ఒక్క జనసేన ఎమ్మెల్యేలు పవన్ కళ్యాణ్ గారు తప్ప ఇరవై ఎమ్మెల్యేలు గారు పాయకరావుపేట నియోజకవర్గం వస్తున్నారు. మన రఘుపతి కళ్యాణ మండపంలో మీటింగ్ పెట్టాం. ఆ రోజు ఇరవై మంది ఎమ్మెల్యేలు కూడా ఇక్కడికి తరలి వచ్చి రేపు పద్నాలుగో జరగ తారీఖున జరగబోయే ఈ ఆవిర్భావ సభకి ఎలా వెళ్ళాలో ఏంటి అది దిశానిర్దేశం చేస్తారు. ఆ కార్యక్రమానికి మనం అందరూ కూడా నలుగురు మండల ప్రెసిడెంట్లు, టౌన్ ప్రెసిడెంట్లు కలిపి అందరూ కూడా సమన్వయంగా పాటించి భారీ జన సమీకరణ ఈ ఎమ్మెల్యేలకి స్వాగతం చెప్పడానికి మనందరూ కూడా కృషి చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఈ సభని పద్నాలుగో తారీఖున పవన్ కళ్యాణ్ గారి సభకి మనం చెప్పక్కర్లేదు, ఆల్రెడీ ఎలాగ జనం వస్తారు ఆయన సభకి. మన ఇరవై మంది జనసేన ఎమ్మెల్యేలు మన పాయకరావుపేట నియోజకవర్గానికి మన కాన్స్టిట్యున్సీకి వస్తున్నారు కాబట్టి మనందరం కూడా వాళ్ళకి అత్యంత భారీగా స్వాగతం చెప్పాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.